వార్త ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. The book of Matthew chapter six verse eight. మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునుపే అక్క మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. హల్లెలూయా. చూసారండి, God knows whatever you need. దేవుడు తెలుసండి, నీకేం అక్కరతలు తెలవదా? నీకు ఎన్ని శారీలు కావాలో, ఎన్ని వస్త్రాలు కావాలో దేవుడికి అన్నీ తెలుసు. కాకపోతే మనమే ఆతృతపడి మాకు అన్ని కావాలి, ఎన్ని కావాలని తొందరపడి అడిగేస్తూ ఉంటాం. ఆగలే, మళ్ళీ మళ్ళీ ఎవరేమనని చెప్పి దేవుడు మన శారీరకమైన అవసరాల కోసం ఎన్నో అడుగుతాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమన్నాడండి ఉదయకాలపు ఆరాధనలో, మీరు మీ తండ్రిని అడగక మునిపే ఆ మీకు అక్కరగా ఉన్నవి, అవసరతలో ఉన్నవి, మీకు ఇబ్బందిగా ఉన్నవి, మీకు కొరతలో ఉన్నవి నా దేవునికి తెలుసు అంటున్నాడు. దేవుడు తెలుసు, వాటికి సమకూరుస్తా అంట, సమకూరుస్తా అంటండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారండి, వాళ్ళ పిల్లలకి షూ పాడైపోయింది అనుకోండి, తల్లిలో తండ్రి ఏం చేస్తారు చూసినప్పుడు ఆడు అడిగేదాకా చూస్తారా? పిల్లలు షూ పాడైపోయినాయి, బ్యాగ్ పాడైపోయినాయి, బట్టలు పాడైపోయినాయి అని మంచి బట్టలు స్కూల్ టైం మళ్ళీ వస్తుందేనో ఏదో రకంగా ఏం చేస్తాం, అడగక మునిపే శాంతం తెగిపోయినా కూడా పిల్లవాడు అడగలేదని చెప్పి ఖాళీ చే కాళ్ళతో పంపిస్తారా? ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా పంపిస్తారా? పంపించరే. వారు అడుగుతారా? అడగరు. అడగక మునిపే వారికి అక్కరత ఏంటో తెలుసు కాబట్టి వాటన్నిటిని సమకూరుస్తాం మనం. మరి ఇహలోకం ఉన్న మన తల్లిదండ్రులే మనం అడక్క ముందు మనకు సమకూరుస్తుంటే మన పరమున్న తండ్రి చూసి ఖాళీగా ఉంటాడా? నీకోసం ప్రాణం పెట్టిన తండ్రి, నీకు ప్రాణమిచ్చి నీకు జీవాన్నిచ్చిన తల్లిదండ్రులు, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులే నీ గురించి అంతగా శ్రద్ధ తీసుకుంటే నీ కొరకు నా ప్రభు ప్రాణం పెట్టాడు, నీ కొరకు నా ప్రభు ప్రాణం పెట్టాడు, ఆయన తెలీదా నీ అక్కరత అంటున్నా నేను. ఎందుకమ్మా టెన్షన్ పడిపోతున్నారు? ఎందుకయ్యా ఆవేదన చెందుతున్నారు? ఈ సమస్యల గురించి ఇంకా రెండు వేల ఇరవై ఐదులో పడ్డారు టెన్షన్, రెండు వేల ఇరవై ఆరులో క్యారీ చేయొద్దు. అది దేవునిపై ఉంచండి, దేవుడే మీకు సమాధానం ఇస్తాడు, దేవుడే మీకు ఉత్తరం ఇస్తాడు. హల్లెలూయా. నమ్మిన వాళ్ళందరూ హల్లెలూయా. అడగకుండా అయినా అన్నం పెట్టదయా అని కొంతమంది అంటారు. అడగాలి, కానీ టెన్షన్ పడకూడదు. దేవుని అడగాలి, దేవుని వేడుకొనాలి. కానీ దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, వేడుకొనక మునిపే, వేడుకొనక మునిపే నీకు ఉత్తరం ఇస్తా అంటే, వేడుకొనక మునిపే. నూట ముప్పై తొమ్మిదో కీర్తన మరొక మాట చదువుకుందాం. మొదటి శరణం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన, the book of Psalms one thirty nine verse one to four. చదవమ్మా. యెహోవా నువ్వు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నా మనస్సు గ్రహించి ఉన్నావు. నా నడకను, నా పడకను నువ్వు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకున్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. నా నాలుక మీద ఏమైతే నేను ప్రార్థనలు చేయబోతున్నానో వాటన్నిటిని నీకు పూర్తిగా ముందే తెలిసి ఉన్నాయి. మీరు ఆవేదన చెందొద్దు, ఆందోళన చెందొద్దు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దేవుడు నీకు ఇస్తున్న అభయం ఏంటంటే, నువ్వు చేయబోయే మనవి, నువ్వు చేయబోయే రిక్వెస్ట్ నీ నాలుక మీదకి రాకమునిపే నా దేవుడు తెలుసంట. ఎంత గొప్ప ధన్యత. మన తల్లిదండ్రులకు కూడా కొన్నిసార్లు గమనించలేరండి. కానీ నా దేవుడు మాత్రం అంటున్నాడు, నీకా అవసరత నా నాలుగు నీ నాలుక మీదకి రాకమునిపే నాకు తెలియదండి. తెలుసు తెలుసండి. రాత్రి మా కుమార్తెకి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే ముక్కుతుందో లేదంటే ఇబ్బంది పడుతుంది, నాకు తెలియదండి. పక్కనున్న తల్లి ఆ పిల్ల చెప్పింది నాకు జ్వరం అని. చెప్పలా. ఏంటి ఇబ్బంది పడుతుందండి, థర్మామీటర్ పెడితే నూట రెండు. అదే కనుక అప్పుడు లేచి తెలుసుకోకుండా సిరప్ అయిపోతే ఎంత ఇబ్బంది పడుద్ది. మిడ్ నైట్ లేచి మూడు గంటలు లేచి ఏంటో ఇబ్బందిగా ఉందని చూస్తే ఫీవర్ ఉంది. నేను అంటున్నా, ఇక్కడ పాస్టమ్ గారు కాదు, తల్లులు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా తన బిడ్డల్ని ఎలా చూస్తారు? వాళ్ళు అడక్కక ముందే, వారి యొక్క బలహీనత వాళ్ళు చెప్పక ముందే, వాళ్ళు చెప్తారు అసలు ముందు చెప్పే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. నాకు జ్వరం వచ్చింది డాడీ, నాకు జ్వరం వచ్చింది మమ్మీ, నాకు సిరప్ అయింది మమ్మీ అని చెబుతారు వాళ్ళు. ఆకలేసింది కూడా చెప్పలేరు. కానీ తల్లిదండ్రులుగా మీరు ఎంత బాధ్యత కలిగి ఉన్నారు? వాళ్ళు అడగక మునిపే, వాళ్ళ యొక్క ఇబ్బందులు తెలియక మునిపే, వాళ్ళ నాలుక మీద నుంచి మాటలు రాక మునిపే మనం ఎంత బాధ్యత తీసుకునే వారిని సంరక్షిస్తున్నాం. మరి మన కొరకు ప్రాణం పెట్టిన మా తండ్రి ఎలా ఉంటాడో ఒక్కసారి ఆలోచించండి మీరు. తల్లిదండ్రులమే మనమే అంతగా వారికి అలంకగా మనం వారికి కావలసిన సంరక్షణ చేస్తున్నామే. ఒకళ్ళ గురించి కాదని చెప్తున్నా, అందరూ మీరందరూ తల్లులే. మీ బిడ్డల గురించి ఎంత సంరక్షించారు? ఎప్పుడైనా వాళ్ళు చిన్న చిన్న బిడ్డలు ఉన్నప్పుడు అడిగారు వాళ్ళు నాకు బాగాలేదని? అర్ధరాత్రి. అందుకే ఇశ్రాయేలు ప్రజలు అన్నాడు, ఇశ్రాయేలు ప్రజలను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. ఒక నా నేను ప్రాక్టికల్గా ఆ యొక్క ఫీలింగ్ చెప్పగలనండి. తల్లి కంప్లీట్గా నిద్రపోలేదు, తల్లి కంప్లీట్గా నిద్రపోలేదు. ఎప్పుడు అలంకగా ఉంటుంది. బిడ్డ పడిపోద్దనో, ఆకలేస్తుందనో, ఏడుస్తుందనో, జ్వరం వస్తుందనో. ఎవరండి మనకి అంత కేర్ తీసుకునేది? మన ప్రభువైన యేసు క్రీస్తు తప్ప.
యేసుక్రీస్తు తప్ప. తల్లి కన్నను మించిన ప్రేమ మన దేవునిది, తండ్రి కన్నను మించిన ప్రేమ మన దేవునిది. అంతకన్నా గొప్ప ప్రేమ ఈ లోకంలో లేదు. అందుకే నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. ఇప్పుడు మనం మన బిడ్డలకి జ్వరం వచ్చింది, ఏం చేయగలం? సాయశక్తిలో వారికి ఏదైతే అంత ద్రవ్యం ఖర్చు పెట్టగలం, చేయగలం. వారి కోసం మనం ప్రాణం పెట్టగలమా? పెట్టలేం. కానీ నా దేవుడు ప్రాణం పెట్టాడు నీ కొరకు నా కొరకు, నీ కొరకు నా కొరకు దేవుడు ప్రాణం పెట్టాడు. అంత ప్రేమ అంటున్నా నేను. ఒక తల్లి ప్రేమే వర్ణించలేకపోతే నా తండ్రి ప్రేమ మనం వర్ణించలేము, వర్ణించలేము. అంతగా కాపుదల ఇచ్చే దేవుడు మనకి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అట్టి కాపుదల, అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.